నమస్తే అన్న, అందరూ బాగున్నారా? కువైట్లో బయోమెట్రిక్ బయోమెట్రిక్ సెంటర్ దగ్గరికి అపాయింట్మెంట్ లేకుండా మాత్రం వెళ్ళొద్దు. ఎందుకంటే మన తెలుగువారు అపాయింట్మెంట్ లేకుండా వెళ్ళి చాలా ఇబ్బందులు ఎదురవుతున్నారు. కొన్ని సెంటర్లలో రాణిస్తున్నారు, కొన్ని సెంటర్లలో అపాయింట్మెంట్ లేనిదే రానివ్వట్లేదు, పోలీసులు వారు అడ్డుకుంటున్నారు. దయచేసి మన దగ్గరలో ఉన్న టైపింగ్ సెంటర్లలో కానీ లేదా నెట్ సెంటర్లో కానీ వెళ్ళి మనం ఖచ్చితంగా అపాయింట్మెంట్ తీసుకొని ఒకరోజు వెళ్ళండి. లేకుంటే మన అకామ కొట్టిన కఫీల్ ఎవరైతే ఉన్నారో అతన్ని రికమెండేషన్ చేసుకొని అతన్ని తీసుకెళ్తే ఐదు నిమిషాల్లో పని అయిపోతుంది. లేకుంటే అపాయింట్మెంట్ తీసుకున్నా ఐదు నిమిషాల్లో పని అయిపోతుంది. అపాయింట్మెంట్ లేకుండా మన కఫీలు అనే రికమెండేషన్ లేకుండా వెళ్తే మాత్రం అక్కడ ఎండల్లో ఇబ్బందులు పడద్దండి. మనకు ఎన్నో డ్యూటీలు ఉంటాయి. డ్యూటీలు చేసుకోకుండా అక్కడ రోజులు రోజులు ఎదురు చూడాలంటే కుదిరే పని కాదు. ఒక రోజు రెండు రోజులు లేట్ అయినా పర్వాలేదు, ఖచ్చితంగా అపాయింట్మెంట్ తీసుకోండి. లేకుంటే మన కఫీల్ ఎవరైతే ఉన్నారో అతనికి రిక్వెస్ట్ చేసుకొని ఒక రోజు తొడుక్కెళ్తే ఐదు నిమిషాల్లో పని అయిపోతుంది. ఈ బయోమెట్రిక్ వీడియో మన తెలుగువారు అందరికీ షేర్ చేసి అందరికీ తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసేవారందరూ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.